ఒత్తులు వేసుకోకపోతే మంగళారతులలో ఒత్తులేయండి. నూనె పోసుకోండి. పాలు పెరుగు రాగి చెంబు కానీ కానీ స్టీల్ చెంబు కానీ ఏ చెంబుంటే ఆ చెంబులో కలుపుకోండి. అందరూ కూడా కలిపి పెట్టుకోండి. పాలు పెరుగు తేనె నెయ్యి చక్కెర కలిపి పెట్టుకోండి అందరూ కూడా. తర్వాత ఒక బిందెతో నీళ్ళు తీసుకోండి. అన్ని కలిపి పెట్టుకోవాలి. కంసార్తులలో ఒత్తులేయండి, నూనె పోసుకోండి. తొందర తొందర చేయాలి. నేను రెండు నిమిషాల్లో ప్రదక్షిణకు పోతున్నాం, మీరు రాకపోతే వెనక్కి చిక్కుతారు. కలపాలి. పాలు పెరుగు తేనె నెయ్యి చక్కెర చెంబులో గాని గిన్నెలో గాని కలపండి, అన్ని కలిపి. ఓకేనా? తొందరగా కలపాలి. హోమగుండాలు ఇంకా ఎవరైనా రెడీ చేసుకోకపోతే వచ్చి చేసుకోవాలి. నెయ్యి పోసుకొని కూడా గిన్నె తెచ్చుకోవాలి.
అరే ఇక్కడ పెట్టుకోండి రా, ఇక్కడ ఒకటి తయారు చేసినాం. మీరు ఇప్పుడు వస్తే ఎవరు తయారు చేస్తారు? ఇక్కడ అందరు పాలు పెరుగు అంటే మళ్ళీ చెప్తాడు ఆయన. అన్ని తెచ్చిపెట్టిందా? ఇది కూడా ఇప్పుడు నీ నలుగురు సరిపోతాయి మనకు.
ఒక చెంబుల పాలు పెరుగు కలుపుకోండి, అన్ని కూడా కలిపి అన్ని కలిపి పెట్టుకోండి.